మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మిత్రగ్రహాలు, శత్రుగ్రహాలు. మిత్రగ్రహాలని శత్రుగ్రహాలని ఎలా విడగొట్టారంటే గురుపాలిత గ్రహాలు, శనిపాలిత గ్రహాలు. శనితో స్నేహం చేసే గ్రహాలనేమో ఒక మిత్రగ్రహాల కింద, గురువుతో స్నేహం చేసే గ్రహాలని ఒక మిత్రగ్రహాల కింద, వీళ్ళకి వీళ్ళకి శత్రుత్వం ఉంటుందన్నమాట. ఎందుకంటే శని గురువులు అత్యంత శత్రువులు కాబట్టి. ఇక్కడ శనితో స్నేహం చేసే గ్రహాలు ఏంటంటే బుధుడు, శుక్రుడు, రాహు. వీళ్ళు మిత్రులు అనమాట. శనితో మిత్రత్వం కలిగి ఉంటారు. వీళ్ళు నలుగురు కూడా మిత్రులు. అలాగే గురువుతో కలిసి రవి, చంద్రుడు, కుజుడు, కేతువు వీళ్ళందరూ కలిసి ఉంటారు. వీటిని గురుపాలిత గ్రహాలు అంటారు. వీళ్ళు మిత్రుల కింద ఉంటారనమాట. అయితే ఇది బేసిక్గా అనమాట. బేసిక్గా మనం కేంద్రం, కోణం, మూల త్రికోణం, డిగ్రీస్ ఇవన్నీ లేకుండా బేసిక్గా ఏ గ్రహానికి ఏ గ్రహం మిత్రగ్రహం అనే విషయాన్ని, అంటే ఎందుకు మిత్రగ్రహాలు అయినాయి అంటే, ఇప్పుడు సపోజు రాహు ఉన్నాడు అనుకోండి. ఈ రాహువు శుక్రుడికి సంబంధించిన vrushabha rasi తులారాశిలో కానీ, బుధుడికి సంబంధించిన కన్యారాశి మిథున రాశిలో కానీ, శనికి సంబంధించిన మకరం కుంభంలో కానీ ఉంటే చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా సూర్యుడికి సంబంధించిన సింహరాశిలో కానీ, చంద్రుడికి సంబంధించిన కర్కాటక రాశిలో కానీ, కుజుడికి సంబంధించిన మేషం వృశ్చికంలో కానీ, గురువుకి సంబంధించిన ధనస్సు మీనంలో కానీ ఉంటే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ శుక్రుడు కూడా శుక్రుడు కూడా ఒకవేళ బుధుడి క్షేత్రంలో కానీ శని క్షేత్రంలో కానీ, అంటే ఏంటంటే బుధుడి క్షేత్రం ఏది? మిథునం, కన్య. అలాగే శని క్షేత్రం మకరం, కుంభం. శుక్రుడు ఆ ఆ క్షేత్రాల్లో ఉంటే అత్యంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ సింహంలో కానీ, కర్కాటకంలో కానీ, మేషం వృశ్చికాల్లో కానీ, లేదా ధనస్సు మీనంలో కానీ ఉంటే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు కూడా అంతే. బుధుడు తన ఇంట్లో అంటే ఏంటి మిథునం కన్యాలో, లేదంటే శని క్షేత్రాలు మకరం కుంభంలో, లేదంటే శుక్రుడి క్షేత్రాలు తుల వృషభంలో ఉంటే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ గ్రహాల క్షేత్రాలైన సింహంలో కానీ, కర్కాటకంలో కానీ, మేషం వృశ్చికంలో కానీ, ధనస్సు మీనంలో కానీ ఉంటే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శనిగ్రహం కూడా శుక్రుడి ఇళ్లలో కానీ బుధుడింట్లో కానీ ఉంటే చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ ఐదు గ్రహాల ఇళ్లలో ఉంటే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రవి చంద్రుడికి కానీ కుజుడు కానీ గురువుకి సంబంధించిన హౌసుల్లో ఉంటే మంచి ఫలితాలు, అలా కాకుండా శుక్రుడు బుధుడు శని క్షేత్రాల్లో ఉంటే చెడు ఫలితాలు ఇస్తాడు. అలాగే చంద్రుడు చాలా సున్నితమైన గ్రహం అన్నమాట. చంద్రుడు ఎప్పుడైనా సరే రవిగింట్లో కానీ కుజుడింట్లో కానీ గురువింట్లో కానీ ఉంటేనే మంచి ఫలితాలు ఇస్తాడు, అది కూడా పూర్ణచంద్రుడుగా ఉంటే. అలాగే క్షీణచంద్రుడుగా ఉంటే మాత్రం ఇక్కడ కూడా కొంచెం చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. క్షీణచంద్రుడుగా ఉండి శుక్రుడింట్లో బుధుడింట్లో శనింట్లో ఉంచే మంచి ఫలితాలు, పూర్ణచంద్రుడిగా ఉండి శుక్రుడింట్లో బుధుడింట్లో శనింట్లో ఉంటే మాత్రం పాప ఫలితాలు ఇస్తాడు. ఇక కుజుడు విషయానికి వస్తే కుజుడు రవింట్లో చంద్రుడింట్లో గురువింట్లో మంచి ఫలితాలు, శుక్రుడు బుధుడు శనింట్లో చెడు ఫలితాలు ఇస్తాడు. ఇక గురువు గురువు అత్యంత శుభగ్రహం అన్నమాట. గురుడు రవింట్లో కానీ చంద్రుడింట్లో కానీ కుజుడింట్లో ఉంటే చాలా చక్కగా వాళ్ళ జీవితం ఉంటుంది. అలా కాకుండా శుక్రుడింట్లో కానీ బుధుడింట్లో కానీ శనింట్లో కానీ పడితే మాత్రం జీవితంలో చాలా కష్టాలు పడాల్సి వస్తుందన్నమాట. ఇలా శుభగ్రహాలకి శుభగ్రహాలకి ఉన్న రిలేషన్ బాగుంటుంది కాబట్టి వాళ్ళ దశ వాళ్ళ అంతర్దశనప్పుడు వచ్చినప్పుడు వాడి జీవితం అంతా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళ హెల్త్ బాగుంటుంది, వాళ్ళ బిజినెస్ బాగుంటుంది, లేకపోతే వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు చాలా చక్కగా ఉంటాయి. అలా కాకుండా ఒక పొద ఒక ఈ ఈ మిత్రుడు ఈ శత్రువు కలిశారనుకోండి, అంటే ఈ శనిగ్రహ పాలిత గ్రహం అలాగే గురు గురుగాల పాలిత గ్రహం దశలు అంతర్దశలు వచ్చినాయి అనుకోండి, కొన్ని విషయాలు బాగుంటాయి, కొన్ని విషయాలు బాగోవు అనమాట. ఇది బేసిక్గా మిత్రగ్రహాలు అంటే ఏంటి, శత్రుగ్రహాలు ఏంటి అనేది అర్థమయ్యే ప్రయత్నం చేసామన్నమాట.